ఎప్పుడో దశాబ్దాల కిందట వచ్చినటువంటి ఒక సినిమాలో, రామారావు గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనిషి మనిషికి కోర్టు కోర్టుకి న్యాయం మారుతుందేంటి యువరానోర్ అని. సినిమా డైలాగ్ ఏమో కానీ ప్రస్తుతం మన సమాజంలో కూడా న్యాయస్థానాలు మనిషి మనిషికో న్యాయం, రాష్ట్రానికి రాష్ట్రానికో న్యాయం, పార్టీకి పార్టీకో న్యాయం. మన కళ్ళ ముందు ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో ఆశ్చర్యం అనిపిస్తుంది. న్యాయస్థానాలేమో వాళ్ళనందరూ గౌరవించాలి అంటారు, న్యాయస్థానంలో ఉన్న వ్యక్తుల వ్యవహార శైలి ఏమో అందరికీ అనుమానాలు వచ్చే విధంగా ఉంటాయి, అంటే మెజారిటీ. అరే అంతెందుకబ్బా, తాజాగా జరిగిన ఇన్సిడెంటే చూసుకోండి. ఇప్పుడు బెంగళూరులో ఆర్సీబీకి సంబంధించి ఒక కార్యక్రమం జరిగి తొక్కిసలాట జరిగింది, చాలామంది చనిపోయారు. దాని మీద సర్కార్ చర్యలు తీసుకుంటుంది. ఇంటెలిజెన్స్ చీఫ్ను బదిలీ చేశారు, కమిషనర్ను పక్కన పెట్టేశారు, చాలామంది ఉన్నతాధికారులను సస్పెండ్ చేశారు. ఆ ఈవెంట్కి సంబంధించి ఈవెన్ ఆర్సీబీ మేనేజర్ని అందరినీ కనుక అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రి రాజకీయ సలహాదారుని తప్పించేశారు. చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. 11 మంది చనిపోతే తొక్కిసలాటలో. సరే, ప్రభుత్వం ఆ నిర్ణయాలు తీసుకోవాలి బాధ్యులైన వాళ్ళ మీద, ఇటువంటివి రిపీట్ కాకుండా చాలా మార్గదర్శకాలు రిలీజ్ చేయాలి, బాగానే ఉంది. ఇదంతా ఎప్పుడు జరిగింది? అక్కడ కర్ణాటక హైకోర్టు ఈ విషయాన్ని సుమోటోగా తీసుకున్నారు. కర్ణాటక హైకోర్టు ఈ అంశాన్ని సుమోటోగా తీసుకోగానే సరే న్యాయస్థానానికి సమాధానం చెప్పాల్సిన రావాల్సిన పరిస్థితి వస్తుందేమో అని ప్రభుత్వం వైపు నుంచి కూడా వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటూ వచ్చారు. అక్కడ హైకోర్టు సుమోటోగా తీసుకుంది, చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. దీని మీద విచారణ చేసి బాధ్యులు ఎవరినైనా వదిలే సమస్యనే లేదు, క్రిమినల్ కేసులు కూడా పెడతామని చెప్పి హైకోర్టు చెప్పింది. షబాష్, కర్ణాటక హైకోర్టు సుమోటోగా తీసుకుంది. మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎందుకు తీసుకోలే? సింహాచలంలో గోడ కూలి దర్శనానికి పోయిన భక్తులు చనిపోతే ఇది ఒక క్రికెట్ ఒక కార్యక్రమం, బయట జనాలు అడావిడి పోయారు, ఓకే, అక్కడ కూడా చర్యలు తీసుకోవాలి కాదంటలేము. మరి ఇక్కడ గోడ గుడి దర్శనానికి వెళ్ళిన భక్తులు చనిపోయారు, ఎందుకో హైకోర్టు సుమోటోగా తీసుకోలే? ప్రభుత్వానికి సంబంధించి ఎవరిని బాధ్యులను చేయలే? తిరుమల దర్శనానికి అని వెళ్ళి టోకెన్ల కోసం తిరుపతిలో తొక్కిసలాట, అంతమంది చనిపోయారు, ఎక్కడ కోర్టులు సుమోటోగా తీసుకోలే? ఏ ఏ పోలీసులు బహిరంగంగా నలుగురిని ముగ్గురిని కాళ్ళు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఎముకలు ఇరిగిపోయేటట్లు కొట్టి తెనాలిలో. కేసులు ఏమైనా ఉండనియండి, హైకోర్టు ఎందుకో సుమోటోగా తీసుకోలే? ఇట్లాంటి సంవత్సరంలో చాలా జరిగినాయి, ఏ విషయంలో సుమోటోగా తీసుకోలే? సరే, ఇటువంటివి తీసుకోకపోతే పోనీ తొక్కిసలాట ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి మీటింగ్ ఉండే కందుకూరు దగ్గర ఎన్నికల మీటింగ్, తొక్కిసలాట జరిగి మనుషులు చనిపోయారు, ఎవరి మీద చర్యలు?
ఎవరి మీద చర్యలు లేవు. చీరల పంపిణీ అంటే గుంటూరులో తొక్కిసలాట, ఎవరి మీద చర్యలు లేవు. ఎక్కడ సుమోటాలు ఎనపనా ఎనపరావు, సుమోటా ఎనపరావు, పరోటాలు ఎనపరావు. నీ బాసుగుల గోదావరి పుష్కరాల్లో అప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు బోయపాటి సీనుతో డైరెక్షన్లో ఒక సీన్లన్నీ జనాన్ని ఆపి షూటింగ్ అలాంటివి చేస్తే 30 మంది చనిపోయారు. హోంగార్డును కూడా సస్పెండ్ చేయలేదేమో, దానికి బాధ్యుని చేయలేదేమో హోంగార్డును కూడా. ముఖ్యమంత్రి ఉన్న దగ్గర ఒక సినిమా డైరెక్టర్ని పెట్టి అరే ఈ మొత్తం ఏం జరిగిందని చెప్పి కోర్టు సుమోటోగా అబ్బే తీసుకోలే. ఇది కర్ణాటక హైకోర్టు సుమోటోగా ఎందుకు తీసుకుంది? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏ అంశాన్ని ఎందుకు సుమోటోగా తీసుకోదు? ఈ సంవత్సరం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో న్యాయస్థానాలు అదిగో పోలీసుల మీద ఆగ్రహం, మేజిస్ట్రేట్ల మీద ఆగ్రహం, అక్షింతలు, విస్మయం, ఆశ్చర్యం అనే పదాలు తప్ప ఏ ఒక్కరి మీద చర్యలు తీసుకున్నది లేదు. ఏ ఒక్క కేసు సుమోటోగా తీసుకున్నది లేదు. బహిరంగంగా రెడ్ బుక్ అని పట్టుకొని తిరుగుతూ ఉన్నా, దాడులు జరుగుతూ ఉన్నా, నడి రోడ్డు మీద నరికి అవతల పడేస్తూ ఉన్నా, దేని మీద కూడా తొక్కిసలాట్లో జనాలు చనిపోతూ ఉన్నా, దేని మీద కూడా హైకోర్టు సుమోటోగా తీసుకొని కనీసం చట్టాన్ని రాజ్యాంగాన్ని మనం పరిరక్షిద్దాం, కాపాడదాం, ఇటువంటివి రిపీట్ కాకుండా చూద్దాం, ప్రభుత్వాల విచ్చలవిడితనం ఉండకూడదు అని ఎక్కడ ఆలోచించకపోవడం బాధాకరం. ఆలోచించాలి న్యాయస్థానాలు కూడా. సింపుల్ అండి, మనకు తెలియదు. కర్ణాటక హైకోర్టుకు ఒక రూలు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఒక రూల్ ఉంటుందా? కర్ణాటక హైకోర్టు ఎందుకు సుమోటోగా తీసుకుంది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎందుకు సుమోటోగా తీసుకోలేదు? ఎందుకు ఇలా? మనలాంటి సామాన్యులకు వచ్చే ప్రశ్నలే కదా. సరే, మనకు అంత న్యాయ కోవిధులంత న్యాయం ఏందో తెలిసిండకపోవచ్చు, న్యాయ కోవిధులంత చట్టాలు సెక్షన్లు ఏంటివో తెలియకపో ఉండొచ్చు. సింపుల్ కదా, బెంగళూరులో తొక్కిసలాట జరిగింది, కర్ణాటక హైకోర్టు సుమోటోగా తీసుకుంది, చాలామంది మీద చర్యలు తీసుకున్నారు. సింహాచలం గుళ్ళో తొక్కిసలాట, తిరుపతిలో తొక్కిసలాట, తిరుమల దర్శనం టోకెన్ల కోసం, రాజకీయ పార్టీ మీటింగ్లో తొక్కిసలాట, ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రోగ్రాంలో తొక్కిసలాట, చీరల పంపిణీలో తొక్కిసలాట, ఇక్కడ ఒక్క దగ్గర కూడా సుమోటోగా ఎందుకు తీసుకోవాలి? ఎందుకు? ఏమో నాకేం తెలుసు.